ఎన్నికల కమిషన్ మీద ఇప్పటికే వివిధ రాష్ట్రాల హైకోర్టులోను సుప్రీంకోర్టులోను పదుల సంఖ్యలో పిటిషన్లు వివిధ అంశాల మీద దాఖలై ఉన్నాయి. అండ్ ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తున్న పేరు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, SIR అంటారు. దీని ద్వారా ఎలక్షన్ కమిషన్ బీజేపీ దాని మిత్రపక్షాలు అధికారంలోకి రావడానికి ప్రత్యక్షంగా సహకరిస్తుంది అని వివిధ రాజకీయ పార్టీలు చాలా సందర్భాల్లో విమర్శలు చేశారు. అయినా కూడా దాని నుంచి ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు వెనక్కి తగ్గలేదు. అండ్ బీహార్ లాంటి రాష్ట్రాల్లో అక్కడ రాజకీయ పార్టీలు సుప్రీంకోర్టులో దీని మీద పిటిషన్ వేసాయి. అయినా కూడా ఇంకా విచారణలు సాగుతూ ఉన్నాయి. మరి ఇంకా దానికి సానుకూల స్పందన అయితే వచ్చినట్లేదు. ఏవో కొన్ని కొన్ని గైడ్ లైన్స్ అయితే సుప్రీంకోర్టు ఇచ్చుకుంటూ పోతుంది, ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని గైడ్ లైన్స్ ఇస్తున్నారు. అండ్ రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కమిషన్ మీద ఎన్ని తీవ్రమైన అలిగేషన్స్ వేసినా కూడా ఇప్పటి వరకు వాటి మీద ఏమీ ఒక పాజిటివ్గా, I mean వాళ్ళకు రాహుల్ గాంధీ గారికి కాంగ్రెస్కు పాజిటివ్గా ఇప్పటివరకు ఏమీ ఎక్కడ ఏ నిర్ణయాలు వెలువడలేదు. అంటే నిజం చెప్పాలి అంటే ఇప్పుడు election commission special intensive revision వాళ్ళు చేపడతామంటూ ఇటీవల ప్రకటించిన ఆ నిర్ణయం మీద తమిళనాడులోని అధికార పార్టీ డిఎంకే సుప్రీంకోర్టుకు వెళ్ళింది. నిజం చెప్పాలంటే ఇటువంటి కథలు ఏంటో తేల్చాలంటే తమిళనాడు వాళ్ళే. మరి ఆ ఎఫిషియన్సీ ఎక్కడి నుంచి వస్తుందా, మరి కారణం ఏంటో తెలియదు. కానీ చివరికి వాళ్ళు పిటిషన్లు వేసే గవర్నర్కే కాదు రాష్ట్రపతికి కూడా సుప్రీంకోర్టు బిల్లుల క్లియరెన్స్లో డెడ్ లైన్ పెట్టింది. సో చాలా కీలక అంశాల్లో సొల్యూషన్ దొరకాలి అంటే వాళ్ళే. ఇప్పుడు SIR మీద కూడా వాళ్ళు సుప్రీంకోర్టులో డిఎంకే పిటిషన్ వేసింది. ఎలక్షన్ కమిషన్ నిర్ణయం అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేపట్టాలంటూ తీసుకున్న నిర్ణయం రాజ్యాంగ వ్యతిరేకమని, ఏకపక్షమని, ప్రజాస్వామ్య హక్కులకు భంగకరమని డిఎంకే పిటిషన్ వేసింది. ఈసీ జారీ చేసినటువంటి నోటిఫికేషన్ SIR కోసం రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 19, 21లను ఉల్లంఘించడమేనని, అసలైన ఓటర్ల పేర్లను సరైన పత్రాలు లేవనే సాకుతో తొలగించే ప్రమాదం ఉందని డిఎంకే తన పిటిషన్లో పేర్కొన్నారు. మోస్ట్ ప్రాబ్లీ ఈ వారంలోనే సుప్రీంకోర్టు దీని మీద విచారణ చేయబోతూ ఉందట. సో నిజం చెప్పాలి అంటే నాకైతే చాలా బలంగా అనిపిస్తుంది, ఇది అటో ఇటో డెఫినెట్లీ డిఎంకే తేల్చేస్తారు అని.